అందరికీ నమస్కారం. నా పేరు Padmaja. Welcome to my Indian platter. ఇవాళ మనము bobbarla koora ఎలా చేయాలో చూద్దాము. దీన్ని హిందీలో లోబియా అని కూడా అంటారనమాట. బొబ్బర్లలో బోల్డ్ అన్ని proteins, fibres and micronutrients చాలా ఉంటాయండి. వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకి, హార్ట్ పేషెంట్స్కి, డయాబెటిక్ పేషెంట్స్కి ఇది తినడం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నేను బొబ్బర్లు సిక్స్ అవర్స్ బ్యాక్ నేను నానబెట్టుకున్నాను. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ బొబ్బర్లు తీసుకున్నాను. ఇవి చూసారు కదా, ఆరు గంటలు నానేసరికి బాగా మెత్తగా అయ్యాయి, నానాయి అన్నమాట. ఇప్పుడు నేను ఒక కుక్కర్లో సరిగ్గా బొబ్బర్లు మునిగాక వన్ సెంటీమీటర్ నీళ్లు పైకొచ్చే అన్ని నీళ్లు పోసుకుంటా అన్నమాట. ఆ నీళ్లు పోసుకుని మనము ఒక క్వార్టర్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి మీడియంలో ఒక విజిల్ రానిచ్చాక సిమ్లో పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకున్నాక ప్రెషర్ రిలీజ్ అయ్యాక చూస్తే బొబ్బర్లు అవి బాగా కుక్ అయిపోయాయి అన్నమాట. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయాయి. ఇవి తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఈ కూరకు కావాల్సిన గ్రేవీ చూద్దాం మనం. ఇప్పుడు ఆ గ్రేవీకి నేను రెండు ఉల్లిపాయలు మీడియం సైజులో తీసుకున్నాను. అలాగే దేశీ టొమాటోస్ ఐదు ఉల్లిపాయల్ని నేను సన్నగా చాప్ చేసుకున్నాను. అలాగే టొమాటోస్నేమో పల్పీగా గ్రైండ్ చేసుకోవాలండి, పేస్ట్ చేసుకోవద్దు. ఇప్పుడు ఒక థిక్ బాటమ్ ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని నేను ఒక టీ స్పూన్ జీలకర్ర అన్నమాట, చారెడు జీలకర్ర. అది కొంచెం చిటపటమన్నాక మనం చాప్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి మనం నూనెలో వేసేసుకుందాం. వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుని ఇప్పుడు మనం క్వార్టర్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి half teaspoon to one teaspoon వేసుకోండి. ఎందుకంటే మనం బొబ్బర్లలో ఆల్రెడీ వేసాం కదా, సో అందుకని బెటర్ హాఫ్ టీ స్పూన్ వేసుకుందాం. వేసుకుని మూత పెట్టేసుకుని ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయ్యే వరకు కలుపుకుంటూ దాన్ని కుక్ చేసుకోండి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యాక ఇప్పుడు మనము జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని రెస్ట్ ఆఫ్ the spices వేసుకుందాం. నేను ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఇంకా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, one teaspoon garam masala, one teaspoon kasuri methi, ఇవన్నీ వేసుకుని అలాగే ఒక టీ స్పూన్ కారం. ఇవి ఒక టూ మినిట్స్ ఇదే ఆయిల్లో కొంచెం కుక్ అవ్వనివ్వాలన్నమాట. అవనిచ్చాక ఇప్పుడు వేడి నీళ్ళు పోసుకోవాలి దీంట్లో. ఇలాగే ఉంచేస్తే అడుగంటుతుందన్నమాట. సో వేడి నీళ్ళు జస్ట్ ఈ అనియన్స్ మునిగే వరకు వేడి నీళ్ళు పోసుకుని సిమ్లో పెట్టుకుని ఫైవ్ టు సెవెన్ మినిట్స్ దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ అవ్వనివ్వండి. అది కుక్ అయిందని ఎలా తెలుస్తుందంటే మనకి ఆయిల్ రిలీజ్ అవుతుందన్నమాట. మూత పెట్టి మనం కలుపుకుంటూ ఉండాలి, అలా వదిలేయద్దు. ఇగో ఇలా మూత తీసి చూసారంటే ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మనం పల్ప్, టొమాటో పల్ప్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పల్ప్ని కూడా వేసేసుకుని ఇంకోసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు మీడియం టు సిమ్లో పెట్టుకుని దీన్ని five to ten minutes cook అవ్వనివ్వాలన్నమాట. కానీ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అలా వదిలేయద్దు.
మూత పెట్టేసుకుని మళ్ళీ కుక్ అవనిద్దాం. అలాగా ఫైవ్ టు టెన్ మినిట్స్ అయ్యాక చూస్తే చూసారు కదా, టొమాటోలో ఉన్న వాటర్ అంతా ఇవాపరేట్ అయ్యి ఆయిల్ రిలీజ్ అవుతుందన్నమాట పైకి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న బొబ్బర్లు ఉన్నాయి కదా, ఈ బొబ్బర్లు కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మీడియంలో పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ అలా టెన్ మినిట్స్ దీన్ని కుక్ అవ్వనివ్వాలి. టెన్ మినిట్స్ అయ్యేసరికి బొబ్బర్లు అన్నీ బాగా ఉడుకుతాయి, కానీ స్టిల్ చాలా వాటర్ ఉంటుంది దీంట్లో. ఇప్పుడు మనం పొటాటో స్మాషర్ ఉంటుంది కదండి, అది తీసుకుని మనము రెండు మూడు సార్లు దాన్ని మధ్యలో పెట్టి ఇలాగ నలపాలన్నమాట బొబ్బర్లని బాగా. అలా చేయడం మూలాన ఏమవుతుందంటే బొబ్బర్లు అవి దగ్గరికి వచ్చి ఒక సాఫ్ట్ పల్ప్లాగా అవుతాయన్నమాట. దాంతో మనం గ్రేవీలో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అది తగ్గి దాని కన్సిస్టెన్సీ కొంచెం థిక్ అవుతుంది. అలాగే కూర రుచి కూడా పెరుగుతుందన్నమాట. ఇలా చేశాక ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడకబెట్టుకోండి. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని డిష్ అవుట్ చేసేసుకుందాం. చూసారు కదా, ఈ కర్రీ చేసుకోవడం చాలా సింపుల్ అండి, ఈజీ కూడా. మీరందరూ తప్పకుండా ఈ కర్రీని ట్రై చేయండి. ఇది తినడం వల్ల మనకి చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయన్నమాట. ఇది రోటీస్ తోటి, ఫుల్కాస్ తోటి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ డిష్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more such videos, and thank you for watching my Indian platter.